వర్గాలని మోసం చేసినట్లే వైన్ షాపుల కేటాయింపు లో గౌడ్ సామాజిక వర్గానికి కూడా తీరనటువంటి అన్యాయం చేసేటువంటి పరిస్థితులు ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ రాష్ట్రంలో యాభై శాతం రాయితీతో పది శాతం షాపులు గీత కలు గీత సొసైటీలకి కేటాయిస్తామని చెప్పి పదే పదే ప్రకటించడం జరిగింది ఆ తర్వాత అనేక మార్పులు చేర్పులతో ఒక గజెట్ రిలీజ్ చేశారు ఫిబ్రవరి ఐదవ తేదీ లోపల మీరు అందరూ వీటికి సంబంధించినటువంటి మేము కేటాయించినటువంటి ప్రాంతాల్లో మీరు షాపులు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది జిల్లాకు సంబంధించి నూట ఎనభై షాపులు ఉన్నాయి వాటిలో పది శాతం మేము పద్దెనిమిది షాపులు ఈ గీత సొసైటీ అన్నారు దానిని మార్చి రకరకాలుగా గీత కులాలు అని చెప్పి ఈరోజు గత ఇక్కడ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఎక్కడైతే షాపులకు సంబంధించి డిమాండ్ ఉంటుందో ఎక్కడైతే ఎక్కువ సేల్స్ ఉంటాయో అక్కడ మాత్రం ఈ గీత కులాలకు సంబంధించి మొండి చేయి చూపించారు అక్కడ మాత్రం వాళ్ళ షాపులు కేటాయించడానికి వీలు లేదు అని చెప్పి చెప్పి దాదాపుగా ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలు వెంకటగిరి నియోజకవర్గంలో మూడు మండలాలు ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ రెండు నియోజకవర్గాలు కలిపి ఒక్కటి కేటాయించారు కావలికి మూడు ఆత్మకూరికి ఐదు కందుకూరుకి నాలుగు ఉదయగిరికి నాలుగు వెంకటగిరి ఒకటి అంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో ఒకటి రెండు నియోజకవర్గాలు నెల్లూరుకి కొత్త దూరంలో తనుపులో ఉండేటువంటి సర్వేపల్లిలో జీరో సర్వేపల్లిలో అసలు షాపే కేటాయించలే యువతల పక్క ఉండేటువంటి కోవూరు నియోజకవర్గంలో షాప్ కేటాయించలేదు అంటే ఎక్కడైతే వ్యాపారం బాగా జరుగుతుందో ఎక్కడైతే వాళ్ళు పది రూపాయలు గడిస్తారో అక్కడ మాత్రం షాపులు ఇవ్వమని చెప్పారు అధికారులని మీరు ఏ ప్రాతిపదికన ఈ రోజు వాళ్ళకి షాపులు కేటాయించారు ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా ఇరవై ఎనిమిది షాపులు కేటాయించారు ఆ ఇరవై ఎనిమిది షాపుల్లో కూడా ముత్తుకూరు ఎనిమిది వెంకటాచలం ఆరు పొదలకూరు ఆరు మనుబోలు ఆరు మనుబోలు మూడు తోడపల్లి గుడు రైతు అంటే ఇరవై ఎనిమిది షాపులు అంటే పది శాతం అంటే మూడు షాపులు కేటాయించాలి గౌడ్కి సంబంధించి అక్కడ జీరో ఒక్కడ కూడా కేటాయించలేదు ఏ ప్రాతిపదికన కేటాయించారని అడిగితే వాడు కొత్త ఫార్ములా చెప్పారు నవ్వుచ్చింది నాకు ఆ కాలకులేషన్ ఉదాహరణకి జిల్లాలో నూట ఎనభై షాపులు ఉంటే ఆ నూట ఎనభై షాపులని జనాభాతో భాగించాం ఆ వచ్చినటువంటి దాన్ని మండలాలతో భాగించాం మండల జనాభాతో మీకు ఎన్ని షాపులు రావాలో లెక్క కట్టాం దాని ప్రకారం ఆ షాపులు మీకు ఆల్రెడీ ఉంటే అక్కడ ఇవ్వకుండా వేరే దగ్గర ఇచ్చాము అని అన్నారు అంటే ఎక్కడైతే ఓపెన్ కేటగిరీలో షాపులకు అప్లై చేయలేదో ఇక్కడ జరగవు అని చెప్పి చెప్పి ఆ వదిలేసినటువంటి షాపులు ఈ రోజు వీళ్ళ కేటాయించారు ఎక్కడెక్కడ కేటాయించారంటే దూరంగా ఉండేటువంటి ప్రాంతాలు నెల్లూరు పోవూరు సర్వేపల్లి వదిలిపెట్టి వింజుమూరు దొత్తలూరు కరిగిరి జాదంకి అనసముద్రంపేట దగదర్తి కొలవాయి అంటే దూర దూరంగా ఉండేటువంటి ప్రదేశాల్లో పద్దెనిమిది షాపులు కేటాయించారు వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని చేయకూడనటువంటి పనులు ఉన్నాయి గీత కులాలు అన్నారు గీత కులాలు అంటే దానికి సంబంధించి కొత్త నిర్వచనం తీసుకొచ్చారు కొంతమంది గౌడ అని పిలుస్తారు కొంతమంది గౌడ్ అని పిలుస్తారు కొంతమంది గమళ్ళ అని పిలుస్తారు కొంతమంది గౌణ్లా అని పిలుస్తారు దాని మళ్ళా విభజించి వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ షాపు గమణ్లా అని సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ గమణ్లా అని వేయాలి గౌడ్ అని ఉంటే ఈ గౌడ ఆ సర్టిఫికేట్ లో గౌడ్ అని ఉంటే ఆ గౌడ్ కేటాయించిన షాపు వేయాలి గౌడ అని ఉంటే ఆ గౌడాకి కేటాయించిన షాపు గమన్లా అంటే ఉంటే గమన్ల గమన్లా వేరు గవండ్లా వేరు దానికి సంబంధించిన షాపులు వేయాలి అంటే దాంట్లో కూడా మన విభజించి వాళ్ళు ఇప్పుడు ఈ ఉదాహరణకి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఉండే వాళ్ళందరి పేర్లు గమన్లా అని ఉంది సర్టిఫికెట్లు ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి నాతో పాటు ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పొదలకూరు మనుమరు వెంకటాచరం ముత్తుకూరు తోటపల్లి గూడూరు ఐదు మండలాలకు సంబంధించినటువంటి గౌడు గౌడ సంఘాల నాయకులు గీత కార్మికులకు సంబంధించినటువంటి సొసైటీలో వ్యవహరించినటువంటి వ్యక్తులు సొసైటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళందరినీ ఎవరిని అడిగినా సరే అందరి క్యాష్ గమన్లానంది ఉదాహరణ మన పక్కన ఉండేటువంటి పిల్లవాడు ఇంద్రసేన గౌడు పేరేమో రావుల ఇంద్రసేన గౌడ్ అని ఉంది అన్నిటిల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ లో ఉంది కానీ ఆయన వేయాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఆధారంగా గమన్ల కేటాయించినటువంటిది గమళ్ళకి ఎన్ని కేటాయించారు నాలుగు షాపులు కేటాయించారు గమన్లకి నాలుగు గౌడు ఆరు గౌడ ఏడు గౌండ్ల ఒకటి ఇదేందో నాకు అసలు ఇప్పుడు అర్థం కాలే గౌడ్ సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ గౌడ ఉంటే వాడే వేయాల గౌడ అంటే వాడే వాడే వేయాలంటే కాబట్టి వాళ్ళకి దాంట్లో గమన్లకి నాలుగు నాలుగు షాపులు దమల పేరుతో ఉండేటువంటి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు అన్ని వేసేదానికి లే గీత కులాల్లో కూడా కేటాయించినటువంటి దారుణంగా కేటాయించి మోసం చేసినటువంటి ఎక్కడో దూరంగా ఉండేటువంటి మీరు విసిలిపాదేసి వద్దనుకున్నటువంటి పద్దెనిమిది షాపులు ఇస్తే ఆ పద్దెనిమిది షాపుల కేటాయింపులో కూడా వాళ్ళకి సంబంధించినంతేమనివ్వాలా గమన్లా స్ట్రోక్ గౌడ్ స్ట్రోక్ గౌడ స్ట్రోక్ గౌడ్ లాన్ ఇవ్వాలి అట కాకుండా ఈ షాప్ మీరు గమన్లా సర్టిఫికేట్ మళ్ళీ చెప్పండి సర్టిఫికేట్ ఉండాలి నేటివిటీ సర్టిఫికేట్ ఉండాలా క్యాష్ సర్టిఫికేట్ ఉండాలా ఆ క్యాష్ సర్టిఫికేట్ అందరికీ గమన్లా అని ఉంది గమన్ లాన్ ఉంటే మిగతా షాపులు వేయడానికి నాలుగు షాపులు గౌడ గౌడన్ంటే ఆయన మిగతా షాపులు వేయడానికి ఆయన ఆరు షాపులు వేయాలి గౌడ అని ఉంటే ఆయన ఏడు షాపులు గౌండ్లా అని ఉంటే ఆయన ఒకసారి అటా దీనిలో మరలా బైఫర్గేట్ చేసి కేటాయించారు ఈరోజు జరిగినటువంటిది ఏంటంటే దాదాపుగా నాకు తెలిసి సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉదాహరణగా తీసుకుంటే తోటపల్లి గూడూరు మండలంలో ప్రతి గ్రామంలో దాదాపుగా గమలపాల ఉన్నాయి పేరే గమలపాలెం అని చెప్పి చెప్పి ప్రతి గ్రామంలో ఉన్నాయి దాదాపుగా గమలపాలం అని చెప్పి చెప్పి గౌండ్లు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఉన్నాయి అటువంటి ప్రాంతాల్లో మాత్రం పనికిరాలే వాళ్ళకి షాపులు కేటాయించలే అధికారులని ఏమయ్యా నాకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నాయి గమన ఎంత ఎంతమంది ఉండాలంటే సార్ జిల్లా గా చేశాం కాబట్టి తొత్తులూరులో కూడా పోయి తోటపల్లి గూడులో వ్యాపారం చేసుకోవచ్చు తోటపల్లి గూడూరులో ఎక్కడ పొటెన్షియాలిటీ ఉందో ఎక్కడ వాళ్ళ జనాభా ఉందో గౌడ్ జనాభా ప్రాతిపదికను తీసుకోలే ఆ ప్రాతిపదికన కేటాయించలే మీరు ఎక్కడ దూరంగా ఉన్నా సరే దొత్తులూరుకు పోయి ఇక్కడ ఉన్నాను తోటపల్లి గూడ ఛార్జీలు పెట్టుకుని తిరగడానికి సరిపోతుంది ఆడకు పోయి చేసుకునే ఏ ప్రాతిపదికన మీరు కేటాయించారు అని అంటే జనరల్ పాపులేషన్ ఎట్లు తీసుకుంటారు మీరు ఏ విధంగా గౌళ్ళకు సంబంధించి జనరల్ పాపులేషన్ తీసుకుని వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పది పర్సెంట్ షాపులు కేటాయించాల్సి ఉంటే వాటికి విధంగా ఈరోజు మీరు మీ ఇష్టప్రకారం కేటాయించి ఎక్కడైతే ప్రైమ్ షాపులు ఉన్నాయో దీని వెనుకున్నటువంటి కుట్ర ఏంది పాప నేను కొంతమంది చెప్పారు మా గౌళ్ళని వేయకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి మాట్లాడి అసలు ఎందుకు ఇస్తారు అసలు వేయడానికి మీకు అవకాశం లేకుండా చేశారు దాంట్లో వాళ్ళకి అనుకూలంగా తెచ్చుకున్నారు ఓహో ఇక్కడ మనం ఈ గౌడు పెట్టుకోవాలంటే ఆ గౌడని పెట్టండి ఇక్కడ మనం ఈ గౌడ చేత గౌడ అని పెట్టండి ఇక్కడ గౌడ గౌడాలంటే గౌడపండి మీరు ఎవరు అయితే ముందుగా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంపిక చేసుకున్నారో వాళ్ళ క్యాష్ ఏదైతే ఉందో ఆ క్యాష్ పెడితే తెచ్చుకున్నారు రేపు ఇప్పుడు లైసెన్స్ ఇవ్వాలంటే ఎక్సైజ్ సూపర్ అంటే ఏం చెప్తున్నారు లైసెన్స్ ఇవ్వాలంటే ఎమ్మెల్యే గారు క్లియరెన్స్ ఇస్తే తప్ప నేను మీకు లైసెన్స్ ఇవ్వను ఆ ఎమ్మెల్యే గారు లైసెన్స్ ఇవ్వాలంటే ఆయన ప్రసన్నం చేసుకోవాలంటే ఆయనకి మూడవంతా లేకపోతే కొంతమంది నలభై పర్సెంట్ రకరకాల సర్వేపల్లిలో ఒకటి వంతు కనిస్తే భాగం వాళ్ళ కేటాయిస్తున్నారు దానిలో భాగంగా ఈరోజు మండలంలో ఎక్కడైనా షాప్ పెట్టుకోవచ్చు అంటే ఎక్కడ షాప్ పెట్టుకోవాలనేటువంటిది పాపం లాటరీలో వచ్చినటువంటి వాడు కిస్టీ కట్టేటువంటి వాడు వాడు షాప్ ఎక్కడ పెట్టుకోవాలనేది ఎమ్మెల్యే తయారు దక్షిణాల మీద ఆధారపడి నువ్వు ఇక్కడ పెట్టడానికి లేదంటే పెట్టడానికి వాడికి లైసెన్స్ ఇవ్వడానికి లేదంటే లైసెన్స్ ఇవ్వడానికి లే రేపు పాపం గీత కులాలకు సంబంధించి మీరు కేటాయిస్తే వాడు వేసిన తర్వాత ఎక్కడో మారుమూలు మీరు పెట్టుకోవాలి అని అంటే ముందే మీరు ఇచ్చినటువంటి ప్రదేశాలు మంచి ప్రదేశాలు కానీ ఇవి ఎవరిని మోసం చేయడానికి చంద్రబాబు అర్థం చేసుకోవాల్సింది గౌడల గురించి ఓదరు కొట్టాడు పాపం వీళ్ళకి అట్ట చేస్తాను ఇట్ట చేస్తాను గీత సొసైటీలకు పాపం వాళ్ళకి సీజన్ లోనే ఉంటది వ్యాపారం సీజన్ లేనప్పుడు కూడా వ్యాపారం ఉండాలి ఆ కుటుంబాలు చిటికి పోకూడదు నష్టపోకూడదు కాబట్టి గీత కార్మికులను ఆదుకోవడానికి వాళ్ళకి లెక్కర్ షాప్ లో పది పర్సెంట్ కేటాయిస్తున్నాను చెప్పాడు ఆ పది పర్సెంట్ కేటాయింపులో ఎక్కడ లేనటువంటి అన్యాయాలు ఎక్కడ లేనటువంటి అక్రమాలు జరిగాయి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని మామూలుగా మీరు తీసుకునేటప్పుడే ఎక్కడెక్కడైతే షాపులు వాటిలో పదో శాతం పదో శాతం కేటాయించేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి షాపులు వచ్చేస్తాయి మీరే దయానికి ఇవ్వాల్సినటువంటి పని లేదు దాని ప్రకారం వాళ్ళు అక్కడ ఒక షాప్ పెట్టుకుంటారు అవన్నీ మరిచిపోయి ఎక్కడ వేయనటువంటి షాపులు ఇక్కడ ఎందుకు వేయించారు మీరు మీకు తెలుసు కదా విధానం ఇచ్చినప్పుడే పది పర్సెంట్ గౌడ్లు కేటాయించాలి కదా పది పర్సెంట్ గౌడ్లు కేటాయించాల్సినప్పుడు వాళ్ళ స్థానాలను మీరు సపరేట్ గా పెట్టాలి కదా సపరేట్ చేసి కదా వాళ్ళు కేటాయించేసాం కాబట్టి వాళ్ళ మిగిలినటువంటి గౌడ్లకి వీళ్ళ కేటాయిస్తాము గౌడ్లకు సంబంధించి కీత కులాలకు సంబంధించి అంటే ఇది వాళ్ళని ద్రోహం చేయడం కదా అన్యాయం చేయడం కదా ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉంటాయా కాబట్టి ఈ రోజుకే కొంతమంది బినామీలు ఇప్పటికే డిసైడ్ చేశారు అందుకు చెప్తున్నా నేను ఈ పేర్లతో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ ఎమ్మెల్యేలు బినామీలుగా ఉండేటువంటి వాళ్ళని ఊరికే వాళ్ళ పేరు పెట్టి వీళ్ళు వ్యాపారం చేసుకున్న రంగం సిద్ధం చేసుకున్నారు దాని ప్రకారం పౌరులు కదులుతున్నారు కాబట్టి ప్రభుత్వంలో అన్ని రకాల అన్ని వర్గాలను మోసం చేసినట్టే గౌడు కులానికి సంబంధించి మోసం చేయడం దుర్మార్గం పాపం గీత కార్మికులు నిద్ర ఆ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు లేదా ఏది ఆశించినటువంటి వాళ్ళు వాళ్ళని కూడా ఈరోజు పాపం వాళ్ళ నోళ్ళు వాళ్ళ కడుపు కొట్టేటువంటి విధంగా చంద్రబాబు నిర్ణయాలు నాటి ఆశ పెట్టి మీకు ఇదిగో నేను ఏదో అద్భుతాలు చేస్తానని చెప్పి చెప్పి ఈ రోజు వాళ్ళని పరిమితం చేసి వాళ్ళ పాపం స్వతంత్రంగా వ్యవహరించలేకుండా స్వతంత్రంగా షాపులు వేసుకునేటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర షాపులు కేటాయించకుండా నీకు ఇష్టం వచ్చిన దగ్గర వాళ్ళకి ఆదాయం రాని దగ్గర వాళ్ళు నష్టపోయేటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి మళ్ళీ ఉపకరణాలు వర్గీకరణ చేసి ఆ వర్గీకరణ ప్రకారం ఇది క్యాష్ సర్టిఫికేట్ ఇక్కడే వేయాలన్నట్టుగా ఆలోచన చేసి ఇది కేటాయించడం అనేటువంటిది నిజంగా దుర్మార్గం కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేల జోక్యం తీసేసి ఏదైతే ఉన్నాయో అన్ని సంబంధించినటువంటి దాంట్లో కోరుకున్నటువంటి విధంగా ఎక్కడైతే షాపులు ఉంటాయో ఆ షాపుల్లో పది శాతం షాపులు ఇప్పటికైనా సరే కేటాయించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది ఒక డిమాండ్ రెండో డిమాండ్ వీళ్ళకి సంబంధించినటువంటి వీరేదైతే గౌడు గౌడ గమన్ల గమళ్ళ అని చెప్పి వర్గీకరించారో ఎవడైనా సరే ఆ షాపులకు సంబంధించి గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి ఆ గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎక్కడైనా సరే వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫైల్ చేసుకుని వాళ్ళ షాప్ పొందేటువంటి విధంగా ఇవ్వాలనేటువంటిది రెండో డిమాండ్ కాబట్టి రెండు కూడా వీటిలలో ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా ఎందుకంటే పాపం కొంతమంది చెప్తున్నారు ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా బాగుండు అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేల జోక్యం లేకుండా ఉంటే అని చెప్పి వదిలేశారు తప్ప మిగతా ఏం స్పృశించడం లే కారణం ఏంటంటే మీ పార్టీ చేసింది కాబట్టి లోపల లోపల కుమిలిపోతా బయటకు చెప్పుకోలేక విమర్శించలేక విమర్శించడానికి పాపం నోరు రాక విమర్శించకుండా ఉండడానికి మనసు ఒప్పుకోక రకరకాలైనటువంటి ఇబ్బందులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గీత కులాల వ్యక్తులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దీనిలో ప్రధానంగా గీత కులాలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి జీవో గానీ గజెట్ గాని కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి మండలాన్ని యూనిట్ గా తీసుకుని మీరు జనాభా యూనిట్ గా తీసుకుని మేము దానికి ముడి చూపిస్తామని కాకుండా ప్రతి మండలాన్ని యూనిట్ గా తీసుకుని ఆ మండలానికి సంబంధించి ఎన్ని షాపులు ఉన్నాయి ఏ విధంగా షాపులు కేటాయిస్తారు అనేటువంటిది పది శాతం కేటాయించాలనేటువంటి ఒక డిమాండ్ వాళ్ళు కోరుకున్న దగ్గర ఎమ్మెల్యేల జోక్యం ఏమీ లేకుండా లైసెన్స్ నేరుగా వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది అమాయకమైనటువంటి గౌడలు తీసుకువెళ్లి వాళ్ళ ద్వారా పాప గీత కులాల వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళ పేరుతో మిగతా వాళ్ళు వ్యాపారం చేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి కుట్ర ఈ రోజు ఇప్పటికే చెప్తున్నారంటే మీరు కనుక ఏస్తే మేముండేటువంటి దగ్గర వేసుకోండి మా దగ్గర ఇవ్వడానికి లేదు అని చెప్పి దాని అర్థమైంది నెల్లూరు కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ ఒకటి ఇచ్చారు ఇస్తే ఆడదా కోటి రూపాయలు అతను ఊర్లో పెడితే బెడ్ షాప్ నడుపుకున్నట్టు నడుపుకో ఎక్కడా కూడా వ్యాపారం జరగనటువంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఏం దగ్గర పెట్టిస్తారు తప్ప ఉండేటువంటి దారిలో ప్రైవేట్ దగ్గర ఇచ్చేది లేదు ఎందుకంటే ఇయస్ చెప్తున్నాడు నెల్లూరు ఈఎస్ మీకు ఏదన్నా షాప్ కావాలంటే నా చేతుల్లో ఏమీ లేదు ఎమ్మెల్యే చెప్తేనే నేను మీకు లైసెన్స్ ఇష్యూ చేస్తాను లేకపోతే నేను లైసెన్స్ ఇష్యూ చేయను పాపం ఎంతమంది ధర్నా చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లయా మేము తెలుగుదేశం వాళ్ళం అయినా మాకు అన్యాయం జరుగుతుందని రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేశారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు నేను ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఒక మండలం తాటి కూడా ఒక ప్రెస్ మీట్ జరిగింది మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఒక మహిళ వచ్చి మాట్లాడడం జరిగింది కాబట్టి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి నేపథ్యంలో ఒక పక్క బయట షాప్ లో విచల విడిగా దోచుకుంటా రకరకాలైనటువంటి ఇబ్బందులు పెడతా మీరు చెప్పినటువంటి మాటలో పది పర్సెంట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి ఆశ పెట్టి ఈ రోజు ఆ పది పర్సెంట్ దగ్గరికి రకరకాల రకరకాలుగా దాన్ని అన్వయించి ఏదో ఒక విధంగా వాళ్ళకి అన్యాయం చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా చెప్తున్నాం వీళ్ళకి అండగా నిలుస్తాం వీళ్ళ విషయంలో ఖచ్చితంగా అవసరం అనుకుంటే న్యాయ పోరాటం చేస్తాం అంతే తప్ప వీళ్ళకి సంబంధించిన దాంట్లో మేము ఏదో ఇస్తాం మేము ఇచ్చింది మీరు తీసుకోవాలా మేము విసిరి పారేసింది మీరు అన్నట్టుగా ఎక్కడో మేము వదిలేసినటువంటి షాపులు మాకు అవసరం లేనటువంటి షాపులు వైబలికి లేనటువంటి షాపులు వాటిని మీకు కేటాయిస్తే మీరు కావాలని చేసుకుంటే లేకపోతే దమ్ముకుండా అనేటువంటి విధంగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు రాజకీయ జోక్యం తగ్గించాలా వీళ్ళకి సంబంధించి ఏదైతే రెండున్నాయో ప్రతి దగ్గర పది పర్సెంట్ కేటాయించాలా దానితో పాటు మీరు ఉపకళాల కింద వర్గీకరించడం అన్యాయం కాబట్టి గీత కులాలు అని చెప్పి చెప్పి ఆ గీత కులాలకు సంబంధించి మీరు ఐడెంటిఫై చేసినటువంటి నాలుగు కూడా ఎక్కడైనా సరే వాళ్ళు వేసుకునేటువంటి అవకాశం కల్పించాలనేటువంటి ఈ ప్రధానమైనటువంటి డిమాండ్తో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి గీత సొసైటీలు గౌడ్ సంఘాలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల వాళ్ళకి అండగా నిలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేశారు